Please do subscribe to Prajabheri News Channel.
గత వారం రోజుల నుండి స్థానికంగా ఆశా వర్కర్ల వేధింపులపైన ధర్నాలు, నిరసన కార్యక్రమాలు 22 మండలాలలో నిరసన కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు అధికారులు చర్చలకు పిలవడం జరిగింది. చర్చలు జరిగినాయి. డిఎంహెచ్ఓ గారు సానుకూలంగా స్పందించారు. ఇక నుండి ఇలాంటి సంఘటనలు జరగవనేదే హామీ ఇచ్చారు. కక్ష సాధింపు చర్యలు కూడా ఉండదు, పని భారాన్ని అంతగానం చేయించరు. అదేవిధంగా ఎవరైతే వేధిస్తున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తాం, ఇక నుంచి ఆశా వర్కర్లు అందరూ పనిలో ఉండాలి అనేదే చెప్పారు. ఈరోజు ఏదైతే నిజామాబాద్ జిల్లా పిహెచ్సి కాలనీలో జరిగిన ఘటన పైన సిఐటి యూనియన్ తోటి ఆశా వర్కర్లతోటి చర్చలు జరిపి సఫలం జరిగినాయి. ఇప్పటి వరకు జిల్లాలో జరిగిన ఆశాలందరూ ఈ పోరాటానికి మద్దతు ఇచ్చారు. ఇతర రంగాలు, సంఘాలు కూడా ఈ పోరాటానికి మద్దతు ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు స్పందించి, చర్చించి, మాట్లాడి, పిలిపించి ఇవాళ చర్చలు జరిపించినందుకు ప్రత్యేకంగా సిఐటి నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచి కక్ష సాధింపులు చర్యలు చేపట్టకుండా చూడాలి అనేదే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.